Hi hello welcome to my channel. క్విక్గా ఈజీగా సింపుల్గా అయిపోయే panner curry ఎలా చేయాలో చూద్దాం రండి. బిగినర్స్ అయినా సరే ఈజీగా చేసేయచ్చు. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని టమాటా, మీరు ఆనియన్స్ తింటే కనుక ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, మేము తినట్లేదు కాబట్టి నేను వేయట్లేదు. టమాటా, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసి బాగా ఫ్రై, ఉప్పు పసుపు వేసి బాగా ఫ్రై చేసి టమాటా మగ్గినాక తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పన్నీర్ని చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం టమాటాలని ఉడికించుకున్నాం కదా, దాన్ని మెత్తగా మిక్సీ పట్టి ఆ పేస్ట్ని తీసుకొచ్చి పోపులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. తర్వాత టమాటా గ్రేవీ బాగా ఫ్రై అయిన తర్వాత కారం, ధనియాల పొడి వేసి ఇంకాసేపు మనం మగ్గబెట్టుకోవాలి. గ్రేవీ బాగా దగ్గరగా అయిన తర్వాత పచ్చివాసన ఏమీ లేదు అని మనకు తెలుస్తుంది కదా, అప్పుడు మనం ఇంకాసేపు మూత పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పన్నీర్ని ఇందులో వేసుకోవాలి. మీకు కావాలంటే మీరు పన్నీర్ని కొంచెం ఆయిల్, పసుపు, మసాలా, కారం వేసి సాల్ట్ కొంచెం వేసి బాగా ఫ్రై చేసుకొని అవి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫ్రై చేయట్లేదు. సో ఇప్పుడు గ్రేవీలో మనం పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత మన కన్సిస్టెన్సీకి తగ్గంత వాటర్ వేసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయే లేదో చూసుకొని మూత పెట్టి బాగా ఉడికి.